ఆడపిల్లలు పుట్టగానే ఇంట్లో తల్లిదండ్రులు చాలా భయపడిపోతూ ఉంటారనమాట. ఎంత తొందరగా పెళ్లి చేస్తే అంత తొందరగా మన బాధ్యత తీరిపోద్దని చాలా చిన్న ఏజ్లో కూడా పెళ్లి చేసేస్తూ ఉంటారు. మా ఇంట్లో కూడా సేమ్ అంతేని. నాకైతే ఇంటర్మీడియట్ తర్వాతే మా అమ్మ వాళ్ళు పెళ్లి చేశారు. కానీ ఇది ఒక రకంగా నాకైతే చాలా చాలా మంచిది. నేను మా అమ్మ వాళ్ళ దగ్గర ఉంటే మేబీ ఈ టైంకి ఇంకా ఎలా ఉండేదన్న ఏంటో. ఇంకా మా హస్బెండ్ దగ్గరికి వెళ్ళడం వల్ల నాకు ఆయన మంచి గైడెన్స్ దొరికి నేను ఇంటర్మీడియట్ తర్వాతే మ్యారేజ్ అయిన దాన్ని ఎంఎస్సి వరకు చేయించాడంటే చాలా గ్రేట్. నిజంగా చెప్పాలంటే అలాంటి హస్బెండ్ దొరకాలంటే నేను ఏ జన్మలో చేసుకున్న పుణ్యం. నిజంగా మా హస్బెండ్ చాలా గ్రేటు. నా మీద నాకుండే హోప్ కంటే తనకు చాలా ఎక్కువ. ఎప్పుడైనా నేను డిమోటివేట్ అయ్యి ఇంకా వద్దులే ఇక్కడితో స్టాప్ చేసేద్దామన్నా సరే ఆయన ఎప్పుడు కూడా ఒప్పుకోలేదు. లేదు నువ్వు చదవగలవు, నీతో అవుతుంది అన్నట్టుగా నాకు మోటివేట్ చేసి ముందుకైతే తీసుకొని వెళ్ళారు. చాలా ఇక ఈరోజు అయితే ఇప్పుడే మధ్యాహ్నం ఎండతో వచ్చానమాట. ఏం కూడా చేయాలనిపించట్లేదు. అన్నం అయితే పెట్టేశాను. ఇలా ఎగ్ ఆమ్లెట్ చేసేద్దాం అన్నప్పటికీ ఈ ఎండలో వచ్చేసరికి ఏదోలా ఉంది, ఏదో చేద్దామంటే ఇంకేదో అయిపోయింది అనమాట. ఈ ఆమ్లెట్ కూడా సరిగ్గా రాలేదు, ఏదోలా ముక్కలు అయిపోయినా సరే అలా తినేస్తామని చెప్పేసి తినేసామన్నమాట. ఎండతో వచ్చి చేసుకోవాలంటే చాలా చాలా కష్టం నిజంగా రియల్గా.